అవుతుంది.
Hi friends, welcome to మా ఛానల్ Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, ఏదో సినిమాలో విజయ్ దళపతి ఆయన చెప్తారు చూడండి, దోల తీరిందని. సో ఈరోజు మాకు స్టాక్ మార్కెట్లో మొత్తానికి అయితే ఒక యాభై వేలు లాస్ వచ్చింది.
యాభై వేలు
ఆ ఆనంద సమయాన్ని పురస్కరించుకొని,
ఆనంద సమయం అది.
అంటే వచ్చినప్పుడు వస్తుంటాయి, పోయేటప్పుడు పోతుంటాయి, లేబ్బా అవన్నీ పట్టించుకోకూడదు.
వచ్చేది తక్కువ, పోయేది ఎక్కువ.
రే అట్లేమో నాకు అసలే స్టాక్ మార్కెట్లో వంద మందిలో తొంభై మూడు మంది ఫెయిల్ అయిపోతున్నారు.
ఉమ్.
లేదా కొత్త కొత్త చట్టాలు తెచ్చి నాలా సక్సెస్ఫుల్ పర్సన్స్ కూడా సంకనాకిస్తున్నారు.
నిన్న వింటుంది అదేనా నువ్వు?
సో మా అంజలి అయితే మొత్తానికి ఈరోజు చీరలు కొనుక్కుంది. అదే నాకు యాభై వేలు డబ్బులు పోయినాయి కదా ఆనందంలో.
లేదండి, అంటే డైలీ వేర్ కట్టుకోవడానికి శారీస్ లేవు, అందుకని ఈ మధ్య శారీస్ కట్టకుండా డ్రెస్సెస్ వేసుకుంటున్నా. పొద్దున ఆ, యాభై వేలు పోయాయనే బాధతోటి బయటకు వచ్చి నిలబడితే ఆ అన్నుండి చీరలు కొంటావా అని అడిగాడు. ఇక కోపంతో ఇది దీన్ని చూసి ఐదు వందలకి ఇస్తావా అని అడిగా. ఇట్లా జస్ట్ ఇట్లా అనేసా, అన్న నిజంగానే ఇచ్చిపోయిండు. ఇందులో ఆరు చీరలు ఉన్నాయండి, ఐదు వందలకి ఒక్క చీర ఎంత పడిందిరా?
ఆరు చీరలు ఐదు వందలకా?
కోపం మీద అన్న ఇట్లా ఆయన కొంటావా అని అడిగాడు, ఐదు వందలకి ఇయ్యన్న. ఇట్లా ఐదు వందలకి ఇంత కట్ట ఐదు వందలకి ఇచ్చి వేయండు.
నిజంగా అండి, తను అంటే ఆ అన్న ఏ మూడ్లో ఉన్నాడో తెలియదు.
ఫుల్ నవ్వు వస్తుంది నాకు. తెలీదు, నేనైతే బాధలో ఉన్నా చాలా.
సో మొ ఇవే ఉన్నా అన్నట్టు కదా తన దగ్గర.
ఆ, ఇవే ఉన్నాయి, అంటే ఇదొక్కటే ఉందన్నమాట, అయిపోయాయంట. అమ్మ చీరలు కొంటావా నన్ను ఒక మాట అడిగేశాడు. నేను కూడా కోపంలో ఐదు వందలకి ఇయ్య నన్ను అడిగేసా. కథం, ఆయన ఇచ్చిండు పోయిండు.
అరే నిజమేనా లేకపోతే ఇట్లా ముగ్గులకు ఇట్లా చెప్తారు చూడు అట్లా అన్నావా?
లేదే, నిజంగా నేనే షాక్ అయినా తెలుసా. అంటే కాదు, ఆరు చీరల్ని మళ్ళీ ఇవి ఏమన్నా పాత చీరలా అంటే కాదు కదా.
సరే చూ చూపించరా చూపించరా. కలర్స్ కూడా చాలా బాగున్నాయిరా.
అవును.
సో మొత్తానికి అయితే కనుక వీటికి బ్లౌజ్ అయితే కనుక చాలా ఎక్కువ అవుతుందండి. అండ్ మోరోవర్ ఏంటంటే స్టాక్ మార్కెట్లో ఈరోజు యాభై వేలు పోయిన మాట వాస్తవమే, కానీ అట్ the same time ఏంటంటే బాగా వచ్చేటప్పుడు మర్చిపోయినా చేయలేండి, బాగా సంపాదించి రేయ్
ఆ, ఉమ్, అవును. ఉమ్, చెప్పు.
ఏడు రోజుల్లో లక్ష రూపాయలు సంపాదించిన అంటలేరు అబ్బా, ఒక రోజుకి యాభై వేలు ఒకటి ఏముంది కానీ.
అది
సో మొత్తానికి అయితే కనుక
ఇది ఫస్ట్ శారీ. ఎలా ఉంది బేబ్?
మర్చిపోయాను శారీ తర్వాత సంగతి.
ఉమ్,
ఈరోజు అంజలిని గమనించారా, గాజులు వేసింది,
అవును, అంటే మా ఆయన నిన్న రాంగా తీసుకొచ్చాడు అనమాట. వేసుకో వేసుకో అంటే వేసుకున్న. ఎలానే బాగున్నాయి.
బాగున్నాయి, బాగా సతాయించానులేండి కాసేపు.
ఆ, బాగా సతాయించండు, వేసుకో వేసుకో. నాకు వేసుకోవడం ఇష్టం ఉండదు, ఇక సతాయిస్తుండలే ఒకసారి వేసుకుందాం అనేసి వేసుకున్నా.
చూడు బొట్టు కూడా పెట్టినావు అంటే నిండు ముత్తైదులా ఉంటావే, మహాలక్ష్మిలా ఉంటావు నిజంగా.
శారీ చూడు బాగుందా? వద్దు.
ఇప్పుడు మేరీమాతలా ఉన్నావు.
ఏ శారీ చూసి చెప్పు ఎలా ఉందో.
బాగుందిరా ఇది.
బాగుంది బాగుంది. అది ఒక్కటే నాకు నచ్చలేదు, మిగతా అన్ని బాగానే ఉన్నాయి. పక్కన వాడి
ఆహా. వీడు అది బాగుంది, కలర్ కట్టుకుంటే బాగుండిద్ది.
నీకంటే నాకు ఎవరు ఎక్కువ కాదు. ఒరే ఇది బలిందిరా. అరే నిజంగా ఇచ్చారా లేకపోతే నువ్వు అందరి మొగుళ్ళకి చెప్పినట్టు చెప్తున్నావే?
నిజంగానే. అబ్బ నేనే చెప్తున్నా కదా నిజ.
ఒట్టేసి చెప్పు మీ అమ్మ మీద, సీరియస్ కదా?
మా అమ్మ మీద ఒట్టు. సీరియస్గా ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చాడు, నేనే షాక్ అయినా ఫస్ట్ థింగ్.
సరే ఇది ఏందో చూసుకోవాల్సి వచ్చింది. సో ఈరోజు యాభై వేల లాస్ మామ అనిపించేశాను. అర్రే భలే ఉందిరా ఇది నిజంగా, ఈ కలర్ అయితే సూపర్ ఉందండి.
బాగుందా?
ఇంతకీ వీటికన్నిటి బ్లౌజులు ఎప్పుడు కుట్టించేది?
రేపు ఇద్దాం, ఇక ఒక వారం తర్వాత ఇస్తారు వాళ్ళు.
సో వీటికి మళ్ళీ అది సపరేట్ తీసుకోగా నువ్వు జాకెట్ క్లాత్
చూ ఇందులో బ్లౌజెస్ బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది
అందులో సెట్ అవుతాయి, బాగుంటాయి.
కదా.
అయినా నేను గమనించ చూశాను కదా, ఈ పాప కాస్ట్లీ పట్టు చీరలు కట్టుకోవడం చూశాను, ఇట్లాంటి సాదా చీరలు కట్టుకోవడం చూశాను. నాకు ఎందుకు తెలియదండి, సింపుల్గా అంటే ఇష్టం అనుకుంటా. తనకి ఇట్లాగా ఉన్నప్పుడే నాకు చాలా అందంగా కనిపిస్తుంది.
బాగుంటుంది. నాకు కూడా ఇట్లా ఉండడమే చాలా మంచి అనిపించింది.
బాగుందిరా, నిజంగా బాగుంది అన్నయ్య, నిజంగా బాగుంది అన్నయ్య అంటాడు చూడట.
ఈ శారీ చూడు,
ఏ సారీ?
ఈ శారీ
ఈ సారీ చూడు, రెండోసారి చూడు, ఏం మాటలు అయ్యి.
శారీ చూడే, ఇది బాగుంది కదా. ఇది కూడా
నన్ను వాడుకోయ్యా.
ఏ కలర్ బాగుంది కదా.
శారీ బాగుందిరా, ఇది కూడా బాగుంది కదండి, చాలా బాగుంది.
ఎలా ఉందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. అంటే ఏ శారీ బాగుంది కదా. అసలు షాక్ అండి, అసలు ఫైవ్ హండ్రెడ్ నేను ఇట్లా ఆయన బట్టి అనేస్తే ఆయన ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేసి వెళ్ళాడు.
నువ్వు హ్యాపీరా?
Full happy.
చాలు, నువ్వు సంతోషంగా ఉంటే చాలు, ఎవరైతే చచ్చిపోయినా పర్లేదు.
ఒరే
నిజంగా ఈరోజు
నాకు అన్నిటికంటే ఎక్కువ నచ్చిన శారీస్ అంటే ఇది అను, ఇది కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇదా, ఇది బొక్కలా ఉంది. ఇది కూడా ఇది కూడా ఇట్నే ఉంది కదరా, ముక్కలానే ఉంది నిజంగా.
ముక్కులా ఉంది. ఇది కడితే బాగుంటాయి చూసే కంటే.
అయితే ఒక ఇద్దరు ముగ్గురు ఆంటీలు గట్టి చూపెట్టు నాకు, ఎందుకని బెటర్.
కొడతా నేను ఖచ్చితంగా కొడతా, షైన్ అవుతుంది ఇది ఎండలో.
ఎండలో షైన్ అవుతుందా?
ఇది
ఆహా, దూరం నుంచే వచ్చిందిరా వయ్యారి అంటారా.
బాగుంది కదా.
బాగుందిరా, నిజంగా బాగుంది, చాలా బాగుంది. అయ్యయ్యో ఎందుకురా నన్ను సతాయిస్తున్నావు, నా పిల్లం ఎలా సతాయించలేదని స్టాక్ మార్కెట్ సతాయించింది నన్ను.
ఇదైతే శారీస్ అయితే స్మూత్ ఉంటాయి, డైలీ వేర్ కట్టుకోవడానికి ఉంటాయి. అని జస్ట్ మనం అట్లా అనడంతో వాళ్ళు ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చి వెళ్ళారు. అసలు ఆయన ఏం చేసిండో, ఆయన కొంప తీసి ఇంట్లో గొడవ పెట్టుకుని వచ్చినట్టున్నాడు, అందుకే ఇచ్చిపోయినాడు కదా.
ఆయన్నే చెప్తుంది.
మరి లేకుండా ఉంటే
మళ్ళీ వెళ్ళి అడిగావు, మొన్న ఇచ్చావు కదా ఇప్పుడు కూడా ఇయ్యని.
ఇంత
ఇది చూస్తుంటే ఏదో బిజినెస్ పెట్టి నీకు తీసుకొచ్చినట్టుగా ఉంది కదా అన్నీ.
సిక్స్ శారీస్ అయినాయి, దానికి ఎందుకు అంత ఫీల్ అవుతుంది.
సిక్స్ సిక్స్ శారీసా? ఆడంగులు ఆరు నెలలకు ఒక చీర కొనుక్కుంటున్నారు ఆడ ఎంతోమంది.
ఇది కూడా చూడు, ఈ శారీ చూడు.
ఉండవే, నేనేం దరిద్రం నాకు పొద్దున్నే.
ఇది అదిరింది
ఇది చూడు ఎంత స్మూత్గా ఉందో
నిజంరా, చాలా బాగుంది.
కదా.
అరే ఇది ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ లేని ఈజీగా ఇవ్వరు రాళ్ళు, టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ దాకా ఉంటాయిరా.
కానీ అన్న భలే ఇచ్చిపోయినాడు. ఇది ఖచ్చితంగా త్రీ ఫిఫ్టీ ఫోర్ hundred ఉండేది ఖచ్చితంగా.
అట్లా three three hundred త్రీ ఫిఫ్టీ ఉండొచ్చు, two fifty three hundred.
Last sorry
But not least
ఇది ఎలా ఉందో చెప్పాలి.
స్వామికి ముక్కులు కట్టింది.
నాకు ఈ కలర్ చాలా బాగా కనిపించింది. నా దగ్గర ఒక డ్రెస్ ఉండే ఇట్లాంటి.
ఇది బాగుందిరా. ఛీ బొక్కలా ఉంది.
అరే కట్టుకుంటే బాగుంటాయి రా ఇవి.
ఏముంది నువ్వు కట్టుకోలేకపోతే మొక్కజొన్న శనగ కడదాం, పందులు కన్నా పందులు అవుతాయి.
రే కొడతారా నిన్ను ఉంది కదా
అదే తీసి ఇచ్చిన అమ్మాయికి thanks.
కట్టుకున్నాం కదా, బాగానే బతికే ఉందిరా.
ఇప్పుడు ఎక్కడుంది, బతికిందేంగా?
ఎందుకురా అంత దారుణం అడిగావు?
ఏమో ఈ మధ్య ఎంతోమంది చచ్చిపోతున్నారంట కరోనా వచ్చినప్పుడు.
కరోనా ఎప్పుడు వచ్చింది, నువ్వు ఎప్పుడు మాట్లాడుతున్నావు?
సర్లే బా. సో మొత్తానికైతే ఈ ఆరు చీరలు తీసుకొని వచ్చింది నా పెళ్ళాము. నాకైతే ఒక పక్క ఐదు వందలకి
ఐదు వందలకి ఆరు చీరలు ఐదు వందలకి కొన్నా నేను. ఒక్కటి ఎంత పడుతుంది?
బేరం ఆడావా ఊరికిచ్చారా?
ఏ ఏం బేరం ఆడలే. నా నేను నువ్వు అసలుకే యాభై వేలు పోయాయి అన్నావు కదా, నేను చాలా బాధగా ఉన్నా. బయటకు వచ్చిన వెంబటే ఆయన మన ఇంటి ముందర కరెక్ట్గా వచ్చాయి, చీరలు కావాలమ్మా కొంటావా అని అన్నాడు. కథం ఐదు వందలకి ఇయ్యన్నా అన్న ఇచ్చేసినాడు.
కథం పట్టుకోరా ఇవన్నీ. తమ్నెల్ ఫోటోకి దగ్గర ఎట్లా ఉండాలంటే కనుక ఆసిక్ బానాయ సినిమాలో హీరో హీరోయిన్ ఉంటారు, సో అట్లా ఉండాలి అప్పుడు మనం.
వస్తా.
దగ్గర రాయే పెట్టు. సో ఇప్పుడు తమ్నెల్ ఫోటోకి పోజి మంచిగా నవ్వు, నవ్వు రాకపోయినా నవ్వు. సో మొత్తానికి అయితే కనుక
ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ అవుతుందా అవ్వట్లేదో చూడు.
రికార్డ్ అవుతుందో లేదో కదా, చూసేటోళ్ళు కూడా దిక్కులేరండి ఈరోజు. సుట్టమల్లే సుట్టేస్తుంది గొట్టం
అవుతుందా?
అవుతుందిరా, బాగా కనిపిస్తున్నావు.
సరేదా సరే దా.
మరియం తెలుసా నీకు? మరియం, అరే నీకు మరియం తెలుదా?
తెలీదు. మరి అమ్మ ఎవరు?
స్టోరీ చెప్పాలి అయితే నీకు.
వద్దు వద్దు, నేను వినను,
లేదు అంటే కల్కి సినిమాలో ఆవిడ మిరియాలు అమ్ముతుంటుంది చెట్టు కింద కూర్చొని.
నేను వినను.
చెప్పేది వినారా పూర్తిగా?
ఏ నా బర్త్డే అవుట్ఫిట్ వేసుకొని చూపియాలా నేను నీకు?
నీ అవుట్ఫిట్ నీ ఏం పని నాకు అసలు ఇంకా పని ఉంది చాలా ఉంది.
వద్దు అనుకుంటా అనుకుంటా నాతో ముచ్చట పెట్టు నువ్వు. బ్లౌజెస్ చూస్తానే
బ్లౌజెస్ చూస్తావా? సరే చూసేలే. సో ఏదో చెప్దాం అనుకున్నానబ్బా.
చెప్పబ్బా. దీని బ్లౌజ్ పీస్ ఏంది? ఇది రాలేదు ఏంది?
నిజంగా బాగానే ఉందిరా స్టాక్ మార్కెట్ చాలా బాగుందండి. అంటే ఆయా ఊరికి పోతుంటుంది వస్తుంటుంది లేరా, అట్లా అంటే వారంలో లక్ష రూపాయలు సంపాదించాం.
పొద్దున్నే యాభై వేలు లాస్ కూడా వచ్చింది నాకు. ఇది బ్లౌజ్ పీస్ కనిపించట్లేదే.
ఆ ఇచ్చిన ఆయన తీసుకుపోయినాడేమో బ్లౌజులన్నీ, ఇది ఎట్లా మేము పనికి రాకుండా పోవాలి అని కొనుక్కున్న తర్వాత.
కానీ శారీ మాత్రం పెద్ద ఉన్నాయి.
అవునా?
అంటే ఓపెన్ చేసి చూపించాడు అన్న, నాకు డౌట్ వచ్చింది. నువ్వు ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నావు ఆ శారీస్ ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో, అసలుకే మన ముక్కల చీరలు అని వస్తాయి కదా అవేమో అని అంటే, లేదమ్మా నన్ను ఇంత పెద్ద ఉందని చూపించాడు. హైలైట్ జోక్ రా అసలు. ఇంట్లో పెళ్ళంతో గొడవ పడితే గంతే, ఏమి ఇస్తారో తెలియదు, ఏం చెప్తారో తెలియదు. అందుకే గొడవలు పడద్దు పిల్లలతోటి. ఎంత వచ్చింది?
డెబ్బై వేలు లాస్.
ఒరే అరే ఇప్పటికైనా వదిలేయచ్చు కదరా, పొద్దునే యాభై వచ్చింది, ఇప్పుడు మళ్ళీ అది పెరిగింది.
డెబ్బై మూడు అంటే కొంచెం పెరిగితే మళ్ళీ కవర్ అయిపోతుంది ఏమంటారా. Seventy five,
అరే ఎందుకురా మనకి,
seventy six, seventy seven, eighty, eighty one.
వద్దురా
లేదు లేరా,
ఆపేరా.
సరే ఆపేద్దాంపా మొత్తానికి.
పొద్దున్నుంచి దాన్ని పట్టుకొని తల అటు ఇటు ఎటు తిప్పకుండా.
లేదు ఎనభై వేలు లాస్ వచ్చినా పర్లేదు, అప్పుడప్పుడు ఆనందపడుతుండాలంట. సినిమాకి వెళ్దామా?
నీకుందా ఇంతన్నా?
సత్యం సుందర్ నాకు ఎంతైనా ఉంది.
ఛీ,
లేదు డెబ్బై తొమ్మిది వేలు లాస్ నువ్వు పట్టించుకోకూడదు అప్పుడు, అందుకోసం అది ఎనభై వేలు అయిందిరా.
నీకు అంత హ్యాపీగా ఉండిద్దే, నాకే ఈడ చూస్తూ ఉంటే బాధ అవుతుంది నాకు.
ఎనభై ఎనభై ఒకటి. నీకేం కావాలి చెప్పు.
ఇంకేమైనా చెప్తుందా
నువ్వు ఇప్పుడు కాసేపు నువ్వు అట్లా డ్యాన్స్ ఇట్లా వేసినావు అంటే కనుక ఎంటర్టైన్ చేయించినావు అంటే లాస్ అంతా పోయి ప్రాఫిట్ అవుతుంది.
అని నువ్వు ఒక్కసారి ఇటు చెప్తున్నావా ఎంటర్టైన్మెంట్ చేయడానికి నీకు
అస్సలు పట్టించుకోవట్లేదు కదా.
అస్సలా?
ఎయిటీ టూ రా, eighty three, eighty four,
ఒరే చెప్పకు రా, నాకు చెప్పకు, వద్దులేరా వద్దులేరా అని చెప్తున్నా కదనే.
eighty five. ఏం కాదు ఏం కాదు, కొంచెం అట్లా పెరిగితే కనుక ప్రాఫిట్ వస్తుంది కదా.
అది కాస్త అలా అలా డెబ్బై ఉన్నది కాస్త
యాభై నుంచి ఎనభై ఆరుకి వచ్చింది ఇప్పుడు. సరే తగ్గేదేలే ఈరోజు, సరేనా?
కాదే, నాకు భయం అవుతుంది అది కాస్త ఎంత అయిద్దో అని.
ఏం కాదు, అయితే అది తగ్గుతుంటుంది, పట్టించుకోకూడదు అట్లా చిన్న చిన్న విషయాలని పట్టించుకోదు.
నువ్వు అటు పోకురా.
సినిమా చూడాలి మనం వెళ్ళి ఇప్పుడు సరదాగా.
ఏంది ఉందా ఏ నీకు ఇంతనా సిగ్గు?
నాకు కావాల్సిన సిగ్గుంది లేరబ్బా.
నువ్వు సినిమా సినిమా దాకా ఎందుకు, ఆఫ్టర్ నన్ను చూడే ఒకసారి, ఒక పది నిమిషాలు నన్ను చూస్తూ నిలబడి చూద్దాం.
పది నిమిషాలు
అదిగో అదిగో
సర్లే ఇంకా ఆపుతాను బా, కాసేపు ఆపి మళ్ళీ వచ్చింది.
టూ మినిట్స్ వచ్చింది అంతే.
దా.